రాబోయే 5 సంవత్సరాల్లో జెన్కో ఆధ్వర్యంలో కొత్తగా 10 థర్మల్ విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తాం. 10 విద్యుత్ కేంద్రాలను ఏర్పాటైనాయా మీరు చెప్పండి. ఆ 10 విద్యుత్ కేంద్రాలు ఏవి ఎక్కడ అంటే ఎక్కడ అయితే అయినా 2 చెప్తాను. భూపాల్పల్లిలో స్టేజ్ 2 600, జైపూర్ది 1200. ఇది congress పార్టీ మొదలుపెట్టి సుమారు 70% పని జరిగినటువంటి దాన్ని పూర్తి చేసినటువంటి విషయం, అది వాస్తవం. కానీ 70% మొదలుపెట్టి చేసినటువంటి దాన్ని 2 ప్రాజెక్టులు మేమే చేసినటువంటి అది పూర్తి చేసినటువంటిది. కానీ ఒకటి నిన్న మొన్న ఛార్జ్ చేసినారే KTPS 7, ఇది మాత్రమే వారు స్థాపించి చేసినటువంటిది. కానీ ఆ 2 మొదటి అయినా ఈ అవి కలుపుకున్న 3, 10 కేంద్రాలు ఎక్కడ? యాదాద్రి మొదలుపెట్టినారు, చేసినారు, దానికి వస్తాను మీకు. రైట్, అదొకటి. కేజీ నుండి పీజీ దాకా ఉచిత నిర్బంధ విద్య. కేజీ నుండి పీజీ అయిందా? ఆ కేజీ నుంచి పీజీ అని మీరు ప్రశ్న అడిగితే ఏ గురుకులాలు పెట్టినాం కదా అయిపోయింది అన్నాడు. అంటే ఇటు మొదట లేదు, కొసలేదు, మొండెం మధ్యలో పట్టుకొని పెట్టేసినాం అయిపోయిందన్న. ఈ విషయాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఏంది, సుమారు 50 లక్షల నుంచి 60 లక్షల మంది 12వ తరగతి వరకు చదువుకునే వాళ్ళు ఉంటారు. ఈ 60 లక్షల మందికి ఏర్పాటు చేయాలి కేజీ టు పీజీ అంటే కనీసం ఇప్పుడు మొత్తం వాటిలో 60,000 70,000 మందికి మాత్రమే ఈవెన్ గురుకులాలు ఇచ్చిన అన్నారు. అంటే మరి 50 లక్షలకి ఎప్పుడు ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, వాటి సదుపాయాలు ఏంటిది? రైట్. ప్రతి జిల్లా కేంద్రంలో నిమ్స్ స్థాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నదా చెప్పండి. ఆయన ఏర్పాటు చేసిండ్రా? అంతకుముందు ఏర్పాటు చేసింది ఏదన్నా ఉంటే అది ఉన్నదేమో కానీ ఇప్పుడు చేసింది ఉన్నదా? రైట్. వచ్చే 5 ఏళ్లలో బీసీల అభివృద్ధి కోసం 25,000 కోట్లు, ఇది ప్రణాళిక. అయిందా? లేదు. రైట్. హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ టౌన్షిప్లు, ఈశ్వనగరం అయిందా? ఇది ప్రణాళిక. ఇది 17 అంశాలు. నేను చదివినవి లేని చదివినాను, ఉన్నాయి వదిలిపెట్టినాను అని చేసిన. అంటే 17లో 10 లేవు అంటే ఎంత శాతం లేదన్నమాట లెక్కే. 6 ఎంత శాతం లేవు?
35% అన్నట్టు పర్సంటేజ్ సరిగ్గా రాసుకోండి మీరు. అంటే 99.9 అనేటువంటిది పూర్తి అసత్యమా కాదా? ఇది పూర్తి గందరగోళమా కాదా? ప్రజలను మభ్యపెట్టడమా కాదా అనేటువంటి విషయాన్ని మీరు ఆలోచించండి. అంటే నేను వేరే చెప్తలేను, ఎన్నికల ప్రణాళికనే 100కి 99% అనేది. అందుచేత వీళ్ళ మాటలు, వీళ్ళ ఆలోచన విధానం ఈ విధంగానే ఉంటుంది. అద్భుతాలు అనేటువంటి మాటలు, ఆ తర్వాత 100కి 100 200% అనేటువంటి మాటలు, ఆ తర్వాత ఏ శాతం లేనటువంటి యొక్క అంశం అందులో ఇమిడి ఉన్నటువంటి యొక్క పరిస్థితి. అందుకని ప్రజలు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించి ఏమాత్రం ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు సాగుతున్నదో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. డబుల్ బెడ్రూమ్ల విషయంలో మీరు ఒక్కసారి విశ్లేషణ చేయగలిగితే 2,82,000 ఎవరికన్నా రికార్డు ఉంటే చూడండి, 2 లక్షల ఇండ్లు ఈ ఎన్నికలకు పోయే లోపల నేను నిర్మాణం చేయకుంటే ఓటు అడగను అని చెప్పి కేసీఆర్ గారు అసెంబ్లీలో సాక్షిగా చెప్పినటువంటి విషయం రికార్డెడ్ ఉన్నది. మీ యూట్యూబ్ తీసి చూసుకోండి. ఇది వాస్తవం అయితే వారు చెప్పిన మాట కట్టుబడితే అది నైతికం, అది నిజమైనటువంటి మాట అనేటువంటి మీకు నేను వివరిస్తున్నాను. రైట్. మీకు ఒక విషయం అంటే ఇది అన్నీ మీరు ఈ కాగితాలు తీసుకోండి. మీరు 15 బడ్జెట్ అప్పుడు ఈ కాగితం మీ దగ్గర ఉన్నది. అంటే పవర్ ఏ విధంగా వస్తున్నది అనేది మీకు రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఏంటిది అద్భుతాలు? అద్భుతాలు అంటే 2016 నాటికే ఇది ఏదది 2016 నాటికి ఈ మణుగూరు పూర్తి చేస్తానన్నాడు. నేను అవ్వాలనే చెప్పిన, అది మీరు సబ్ క్రిటికల్కు పోయినరు, సూపర్ క్రిటికల్కి పోండి, ఏటా 300 కోట్ల భారం అవుతుంది, మీరు ఈ 6 నెలలు 3 నెలలు తేడా కొరకు ఎందుకు అని చెప్పినాను. అంటే ఆయన 24 నుంచి 30 నెలలనే వస్తుంది అన్నాడు. కానీ ఇప్పుడు 36 నెలలు 40 నెలల పైన అయింది, రాలేదు కదా. ఇంకొక 15 నెలలకు కూడా రాదు, అంటే 5 సంవత్సరాలు. అంటే నువ్వు పెట్టిన ప్రాజెక్టు 5-6 సంవత్సరాలు ఉండొచ్చునా? భూపాలపల్లి 6 సంవత్సరాలు నడిచింది, లేదంటే జైపూర్ 6 సంవత్సరాలు అయింది మేము పెట్టంటే మేము చాలా చేయకుండా పోయినామా? ఏమి మాటలు ఇవి? ఏమి ఆలోచన? మీరేమి విశ్లేషిస్తున్నారు? ఇది నాకు ముందుగా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, యాదాద్రి ఎప్పుడు చేస్తున్నానండి? 4000 మెగావాట్లకు దీంట్లో ఉన్నది ఇది తీసుకొని మీరు తీసుకోండి. రైట్. 17 నాటికి యాదాద్రి పూర్తి చేస్తున్నాడు. 17 అయిపోయింది కదా, 17 అయినా 18? రైట్, 18, సారీ, 18 17?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.